కోల్కతా ఘటనను వ్యతిరేకిస్తూ సీతమ్స్ కళాశాల విద్యార్థులు చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కోల్కతాలో జూనియర్ మహిళా వైద్యురాలను అత్యాచారం చేసి హత్య చేశారని, దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్నా అక్కడి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందన్నారు. సుప్రీంకోర్టు విచారణ చేపట్టడం హర్షణీయమన్నారు. కానీ నిందితుని కఠినంగా శిక్షించాలని, ఉరివేయాలని డిమాండ్ చేశారు. మొన్న రెండవ తరగతి విద్యార్థినిపై కూడా ఎలాంటి ఘటన జరిగిందని, కానీ ప్రభుత్వాలు మాత్రం ఎందుకు చర్యలు చేపట్టడం లేదని సూటిగా ప్రశ్నించారు. మహిళలపై అత్యాచారాలు, వేధింపులు, హత్యలు రూపుమాపే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. అనంతరం నగర వీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
కోల్కతా ఇన్సిడెంట్ మాత్రమే కాదు, కోల్కతా ఇన్సిడెంట్ తర్వాత చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగింది. అది జరిగిన తర్వాత కూడా గర్ల్స్కి ఇంకా సేఫ్టీ లేకుండానే పోతుంది. ఉత్తరాఖండ్లో నర్స్ కానీ, చిన్న పిల్లలు కానీ, మొన్న లిటిల్ రోజ్లో ఒక సెకండ్ క్లాస్ అమ్మాయిని కానీ చాలా చేశారు. తిరుపతిలో మొన్నే ఇన్సిడెంట్స్ జరుగుతుంది. అయినా ఇంతవరకు గర్ల్స్ సేఫ్టీ, గర్ల్ మెజర్మెంట్ తీసుకోనే లేదు. గవర్నమెంట్ ఇది చూస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ సేఫ్టీ జరిగే వరకు మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం. గర్ల్స్ సేఫ్గా ఉండే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. We want justice! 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 Justice!